Hello my dear beautiful people, చాలామందికి ABC juice గురించి తెలిసే ఉంటుంది అండ్ మీలో చాలామంది ట్రై చేసే ఉంటారు. నేను కొత్తగా చూపించాల్సినదైతే ఏం లేదు, బట్ ఇందులో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. నేను ఇక్కడ first beetroots, carrots and apples peel చేసుకున్న తర్వాత సపరేట్గా అయితే జ్యూస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ బీట్రూట్స్ జ్యూస్ అయితే తీసుకుంటున్నా. ఈ మిక్సర్ అనేది నేను రీసెంట్లీ తీసుకున్నాను, మ్యాజిక్ బుల్లెట్. కొన్ని మిక్సర్స్ ఎలా ఉంటాయంటే మనము న్యూట్రిషన్స్ అన్నీ పోతాయన్నమాట ఇలా జ్యూస్ చేసుకోవడం వల్ల. అలా కాకుండా మీరు ఒకసారి రివ్యూస్ అన్నీ చూసుకొని న్యూట్రిషన్స్ లాస్ట్ అవ్వకుండా ఉండే మిక్సర్ జ్యూసర్ ఏదైతే ఉందో అదైతే సెలెక్ట్ చేసుకోండి. దీనికి మనకు పల్ప్ అంతా సైడ్కి పడిపోతూ ఉంటుంది. నేను బీట్రూట్ జ్యూస్ అయితే ఫస్ట్ తీసేసుకున్నాను సపరేట్లీ. అది ఎందుకు అలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ క్యారెట్స్ కూడా నెక్స్ట్ జ్యూస్ చేస్తున్నాను. ఇదంతా పల్ప్ సపరేట్ అవుతుంది కదా బీట్రూట్స్ అండ్ క్యారెట్స్కి, ఎస్పెషల్లీ ఈ జ్యూసర్ చాలా బాగా యూజ్ అవుతుంది. రెగ్యులర్గా అయితే మనం డైరెక్ట్గా వెజిటేబుల్స్ తినడమే గుడ్ హ్యాబిట్. ఎప్పుడో ఒకసారి జ్యూస్ తాగాలనిపించినప్పుడు ఆర్ ఎక్కువ క్వాంటిటీలో చేయాలన్నప్పుడు ఈ జ్యూసర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మ్యాజిక్ బుల్లెట్లో ఏంటంటే ఇలా మనము పల్ప్ అంతా వచ్చిన తర్వాత నేను ఈ పల్ప్నంతా వేస్ట్ చేయకుండా దీన్ని యూస్ చేస్తాను. ఏం యూస్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తుంటే రీచ్ అనేది ఎక్కువ ఉండట్లేదు, అందుకే షార్ట్ వీడియోస్లో అయితే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి more interesting and useful videos అయితే ఉంటాయి. ఈ పల్ప్ని నేను సపరేట్ చేశాను. నెక్స్ట్ లాస్ట్లో యాపిల్స్ వేస్తున్నాను. యాపిల్స్ నుంచి వచ్చిన పల్ప్ చాలా తక్కువ ఉంటుంది అండ్ దాన్ని అయితే నేను యూస్ చేయను. మోస్ట్లీ యాపిల్ జామ్ చేసుకోవచ్చు అనుకుంటా ఆ పల్ప్తో, బట్ నెక్స్ట్ టైం ట్రై చేయాలి. సో జ్యూస్ అయితే రెగ్యులర్గా కూడా ఏం తీసుకోము మేము, బట్ అప్పుడప్పుడు వీక్లీ వన్స్ are 10 డేస్కి ఒకసారి అయితే ట్రై చేస్తూ ఉంటాము. సో ఇలా 3 జ్యూసెస్ సపరేట్ చేసిన తర్వాత నాకు టేస్ట్ చేయడం అలవాటు. ఏదైనా పుల్లగా ఉందా తీయగా ఉందా అని ఒకసారి చూస్తున్నాను. క్యారెట్ జ్యూస్ అయితే చాలా తీయగుంది. ఎక్కడా కూడా మనకు తాగలేనంత అంత రా స్మెల్ లాగా కూడా ఉండదు. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. సో 3 నేను beetroot, carrot and apple juices mix చేసేసి కంటైనర్స్లో యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా తాగేయచ్చు అనమాట. పిల్లలకు కూడా ఇస్తాను నేను ఇందులోనే. సో నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. సో ఏం చేశాను పల్ప్తో అండ్ ఎందుకు సపరేట్గా జ్యూసెస్ అయితే తీసానని చెప్పి. Thank you for watching and please like, share and subscribe.